ఇక ఐదవ పొడి ఉసిరికాయ పొడి, నాటు ఉసిరికాయలతో. ఇప్పుడు మార్కెట్లో హైబ్రిడ్ ఉసిరికాయలు ఎక్కువైపోయాయి. నాటు ఉసిరికాయలతో వేసిన ఒరిజినల్ పొడి. ఈ మధ్య మన వీడియోస్ని చూస్తుంటారు మీరు. ఉదయం ఆరు గ్రాములు బ్రేక్ఫాస్ట్కి పది నిమిషాల ముందు నీళ్ళ కలుపుకుని కప్పు నీళ్ళ తాగేయటం, లంచ్కి ఒక పది నిమిషాల ముందు ఆరు గ్రాములు నీళ్ళ కలుపు త్రాగి, డిన్నర్కి పది నిమిషాల ముందు ఇంకొక కప్పు నీళ్ళల్లో ఆరు గ్రాముల పొడి, ఇట్లా మూడు పూట్ల మూడు ఆరులు పద్దెనిమిది గ్రాములు వాడితే డయాబెటీస్ ప్రారంభంలో వచ్చిన వారికి కానీ కొద్దిగా ఉన్న వాళ్ళందరికీ వితౌట్ మెడికేషన్ నార్మల్కి వచ్చేస్తున్నది పదిహేను ఇరవై రోజులని రుజువు చేశారు. అలాంటి బెస్ట్ ఉసిరికాయ పొడి మరి అందరికీ ఇమ్యూనిటీ బూస్టర్ కింద చర్మ సంరక్షణకు చాలా మంచిది కదా, యాంటీ ఆక్సిడెంట్ లాగా ఉసిరికాయ పొడి. హయ్యెస్ట్ విటమిన్ సి ఉన్న ఫస్ట్ ఆహారం ఉసిరికాయే, అలాంటి పొడి ఇది. వికారాలు వాంతులు గర్భిణీలకు బాగా ఉంటాయి కదా, తేనె ఇది కలుపుకుని నాకేస్తే చాలు, వికారాల వాంతులు జర్నీల్లో వాంతులు వాళ్ళకి బెస్ట్గా పనికొస్తుంది.